శుభోదయం, శుభ ఆదివారం అండి. Naarumanchi రోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున చాలా పవిత్రమైన రోజు. ఈ ఆదివారం రోజు ఈ రోజున చాలా పవిత్రమైన రోజు, క్షీరాబ్ది ద్వాదశి. అవునండి, క్షీరాబ్ది ద్వాదశి చాలా విశేషమైన రోజు ఈ రోజున. అట్లా ఇట్లా కాదు, ఈ కార్తీక మాసంలో వచ్చే క్షీరాబ్ది ద్వాదశి, దాని గురించి కాస్త క్లుప్తీకరించుకుందామండి. కార్తీక మాస శుక్ల ద్వాదశిని క్షీరాబ్ది ద్వాదశి అని పిలుస్తూ ఉంటారు. ఈ రోజున పౌరాణికంగా ఆధ్యాత్మికంగా అత్యంత పవిత్రమైన రోజు. శ్రీమన్నారాయణుడు క్షీరసాగరంలో యోగ నిద్ర నుంచి మేల్కొని లక్ష్మీదేవితో కలిసిన రోజు ఈ రోజు. అందువల్ల ఈ ద్వాదశిని లక్ష్మీనారాయణ కళ్యాణ దినంగా కూడా పూజిస్తూ ఉంటారండి. ఈ రోజు యొక్క ప్రాధాన్యం పూర్వదినం హరిబోధిని ఏకాదశి లేదా దేవోత్తని ఏకాదశి, శ్రీహరి యోగ నిద్రలో నుండి మేల్కొన్న రోజు అని పిలిచాం నిన్నటి రోజున. తదుపరి రోజు అంటే ఈ రోజున ద్వాదశి క్షీరసాగర తీరంలో లక్ష్మీదేవి దర్శనం పొందిన సందర్భం అని మన పురాణాలు పేర్కొంటూ ఉంటున్నాయండి. ఈ రోజున తులసి శాలిగ్రామ వివాహం విస్తృతంగా జరుగుతూ ఉంటుంది. తులసి భక్తిని శాలిగ్రామం పరమాత్మ తత్వాన్ని సూచిస్తూ ఈ కలయిక భక్తి భగవంతుల ఏకత్వానికి చిహ్నంగా పిలుస్తూ ఉంటారండి. భక్తులు ఈ రోజున తమ గృహాల తులసి వేదికను శుభ్రపరిచి అలంకరించి దీపాలంకరణ చేస్తారు. అలాగే మరి పువ్వులు, పళ్ళు, తులసి దళాలతో హరిని పూజిస్తారు. క్షీరసాగర మథనం ద్వారా ఉద్భవించిన శ్రీ మహాలక్ష్మీదేవి క్షీరాబ్ది ద్వాదశి నాడు విష్ణువును వరించగా మరి ఈరోజు సంపద, ఐశ్వర్య, శాంతులకు సూచికగా మారిందండి. వైష్ణవ దేవాలయాలలో ఈ రోజున సహస్రనామ పారాయణం జరుగుతుంది. దీపారాధన, అన్నదానం వంటి విశేష పూజలు కూడా జరుగుతూ ఉంటాయి తిరుమలలో. మరి అలాగే కైసిక ద్వాదశి ఉత్సవం ఈ రోజుకి ప్రత్యేకత. తిరుమలలో అయితే ఉదయం ఉగ్ర శ్రీనివాస దర్శనం సంప్రదాయంగా నిర్వహిస్తారు. ఇది సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే జరుగుతుందండి. ఈరోజు విష్ణు సహస్రనామం, శ్రీ సూక్తం, పురుష సూక్తం పారాయణం చేయటం మరి పాపక్షయకరం అవుతుంది. మరి భక్తులు ఉపవాసం పాటించి పాలు బెల్లంతో చేసినటువంటి క్షీరాన్నాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. సాయంత్రం తులసి చుట్టూ దీపాలు వెలిగించి కుటుంబమంతా కలిసి భజనలు, హరికీర్తన చేస్తే ఆ గృహం ఐశ్వర్యవంతంగా అవుతుందని చెప్పి భక్తుల ప్రగాఢ నమ్మకం. ఈరోజు ఒక తులసి మొక్కను నాటి దానికి నీరు పోసి శ్రీ సురభ్యయి నమః మంత్రంతో పూజిస్తే దీర్ఘాయుష్యు, ఆరోగ్యం, సుఖశాంతులు లభిస్తాయి.
తులసి దళం వలన దారిద్ర్య నివారణ, జ్ఞానవృద్ధి, సంతాన సాఫల్యం కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయండి. ఈరోజు విష్ణుమూర్తి, లక్ష్మీదేవి విగ్రహాల స్నానాభిషేకం చేసి తులసి దళార్చన చేయటం పుణ్యప్రదమవుతుంది. మరి తులసీ దళం, హరినామం, దీపదానం ఈ మూడు కలిసి మరి పాప విమోచనం, ధనవృద్ధి, శాంతి, మోక్ష సాధనకు మార్గం చూపుతాయండి. క్షీరాబ్ది ద్వాదశి నాడు గోపూజ, అన్నదానం చేయటం విశేష ఫలప్రదం. పిల్లలకు తులసి పూజ ప్రాముఖ్యత వివరించాలి, భావితరాలకు తెలియజేయాలి. క్షీరాబ్ది ద్వాదశి యొక్క ప్రాధాన్యత ఏంటో తెలియజేయాలండి పిల్లలకి, భవిష్యత్ తరాలకు. అలాగే మన ఆచార సంప్రదాయాలను నేర్పడం చాలా ముఖ్యం. ఈరోజు శ్రేష్టకరమైనటువంటి రోజు. ఈరోజు చూసే ప్రతి పూజా కార్యక్రమం, ఈరోజు చేసే ప్రతి పూజా కార్యక్రమం లక్ష్మీ కటాక్షాన్ని పెంచుతుంది మీ ఇంట్లో. లక్ష్మీదేవి తాండవిస్తుంది మీ ఇంట్లో. భక్తితో చేసే దీపారాధన జీవనంలో వెలుగును చూపుతాయండి. ఓం నమో నారాయణాయ నమః అనే మంత్రజపం పుణ్యాన్ని మరి మనకు 100 రెట్లు పెంచుతుంది. భక్తులు సాయంత్రం హరినామ సంకీర్తన చేసి శ్రద్ధతో తులసి చుట్టూ ప్రదక్షిణలు చేస్తే దివ్యశాంతి కలుగుతుంది. తులసి శాలిగ్రామ కళ్యాణానికి సాక్ష్యం వహించడం మనలోని దైవభక్తి విశ్వాసానికి ప్రతీక అండి. క్షీరాబ్ది ద్వాదశి వ్రతం చేసిన వారు కుటుంబ సౌఖ్యం, దాంపత్య ఐక్యత, ధన సమృద్ధి పొందుతారు. ఈరోజు దానం చేసిన దీపం మన పాపాలను దహనం చేస్తుంది, మనసును శాంతితో నింపుతుందండి. మరి నిజంగా చెప్పుకోవాలంటే క్షీరాబ్ది ద్వాదశి మనకు చెప్తున్న శాశ్వత సందేశం ఏంటంటే, భక్తి అంటే తులసి, ఇక్కడ ధర్మం అంటే దానం, జపం. భక్తి ప్లస్ ధర్మం ప్లస్ ధ్యానం ప్లస్ దివ్యస్మరణ హరినామం is equal to శాంతి శ్రేయస్సు, ప్రపంచ శ్రేయస్సు, లోక శ్రేయస్సు, సమాజ శ్రేయస్సు, వ్యక్తి శ్రేయస్సు లభిస్తుందండి. కాబట్టి ఈరోజు క్షీరాబ్ది ద్వాదశి నాడు విష్ణుమయాలయాన్ని దర్శించడం కానీ, లేదా ఇంటి దగ్గరికి చక్కగా ఒక విసిరిక చెట్టు మొక్కని తీసుకురావటం కానీ, విసిరిక చెట్టుకి కొంచెం మన పళ్ళు ఉంటే కనుక మంచిది, అది పెట్టుకొని మరి విసిరిక చెట్టు తులసీమాత చెట్టుతో జోడించి, మరి తులసి విష్ణు జోడించి రెండు చెట్లని ఇంట్లో పెట్టి ఆరాధించుకోవచ్చు తులసీమాత చెట్టుకి పెరటిలో పెట్టి. లేదా దేవుడి మందిరంలో ఓ చిన్న మట్టి దిబ్బ లాంటిది చేసి డబ్బాలో దాంట్లో ఈ విసిరిక చెట్టు మొక్కని నాటి దానికి సాయంత్రం పూజ చేసి నైవేద్యం చేసి ప్రసాదం నైవేద్యం చేసి రాత్రిపూట భోజనం కానీ టిఫిన్ కానీ చేస్తే చాలా ఉత్తమోత్తమమైనటువంటిది. ఓం నమో నారాయణాయ. స్వస్తి. భవదీయుడు Naarumanchi.